హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. Maa TV super hit serial Brahmamudi గురించి తెలియని వారుండరు. ఈ సీరియల్లో రాజ్ క్యారెక్టర్ చేస్తున్న మానస్ తెలుగు ప్రేక్షకులు అందరికీ సుపరిచితమే. ఇక రాజ్తో సమానంగా క్రేజ్ సంపాదించుకుంది కావ్య క్యారెక్టర్. మాచో మ్యాన్ మానస్కు సరిజోడీగా బుల్లితెర అభిమానులను ఆకట్టుకుంటున్న క్యూట్ బ్యూటీ కావ్యకి తెలుగునాట మంచి క్రేజ్ ఏర్పడింది. క్యూట్ బ్యూటీ కావ్య గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కావ్య అసలు పేరు Deepika rangaraju. పుట్టి పెరిగింది తమిళనాడులోని పన్రుత్తిలో. స్టడీస్ పూర్తయ్యాక న్యూస్ రీడర్గా కెరియర్ ప్రారంభించింది దీపిక. ఆ తర్వాత కొన్ని మ్యూజికల్ ఆల్బమ్లలో కూడా నటించింది. సినిమాలో నటించాలన్న దీపిక కోరిక 2019లో నెరవేరింది. కోలీవుడ్ మూవీ ఆరడితో వెండితెరపై పరిచయం అయింది. తన సూపర్ యాక్టింగ్ స్కిల్స్తో ఫస్ట్ మూవీతోనే కోలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం తన వైపు చూసేలా చేసుకుంది. ఆరడి సినిమాలో తన యాక్టింగ్ గాను American Golden Pictures International Film ఫేర్లో దీపికాకు బెస్ట్ యాక్ట్రెస్ కేటగిరీలో అవార్డు దక్కింది. ఆ తర్వాత చిత్తీరం పేసుతడి అనే తమిళ సీరియల్లో నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఈ సీరియల్లో దీపిక యాక్టింగ్ స్కిల్స్ మెచ్చి తెలుగులో బ్రహ్మముడి సీరియల్లో కావ్య రోల్ను ఆఫర్ చేశారు. 2002లో ప్రారంభమైన బ్రహ్మముడి సీరియల్ అతి కొద్ది కాలంలోనే సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. బ్రహ్మముడి సీరియల్లో మానస్తో ఎప్పుడూ గొడవ పడే అల్లరి అమ్మాయిగా కావ్య పాత్రలో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది దీపిక. అలాగే అత్తకు దీటుగా సమాధానం చెప్పే కోడలుగాను ఇరగదీస్తుంది ఈ కోలీవుడ్ బ్యూటీ. బ్రహ్మముడి సీరియల్లో ఎంత పద్ధతిగా కనిపిస్తుందో బయట కూడా అంతే పద్ధతిగా కనిపిస్తుంది దీపిక. ఎక్కువ శాతం సాంప్రదాయ దుస్తుల్లోనే కనిపించే దీపికకు మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. సోషల్ మీడియాలో సూపర్ యాక్టివ్గా ఉండే దీపికకు ఇన్స్టాలో 2 లక్షల పైగా ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే దీపిక పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ను కూడా రన్ చేస్తుంది. మన బ్రహ్మముడి సీరియల్ కావ్య క్యూట్ లుక్స్తో అందరినీ కట్టిపడేస్తున్న మన కావ్యకు పెట్ డాగ్స్ అంటే చాలా ఇష్టమట. అలాగే ఖాళీ సమయాల్లో కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళడం దీపికా రంగరాజుకు మహా ఇష్టమంట. అందుకే షూటింగ్ గ్యాప్లో న్యూ ప్లేసెస్ను చుట్టి వస్తుందంట అమ్మడు. మొత్తానికి రియల్ లైఫ్లో ఎలా ఉంటుందో అలాగే రియల్ లైఫ్లోనూ పద్ధతిగా కనిపిస్తూ తెలుగు ప్రేక్షకుల అభిమానం సంపాదించుకుంటూ ముందుకు సాగుతుంది కావ్య అలియాస్ Deepika rangaraju. మరి బ్రహ్మముడి సీరియల్లో కావ్య యాక్టింగ్ మీకు కూడా నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.